హాయ్ హలో నమస్తే, welcome back to our channel, welcome to one more vlog. So అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. సో లాస్ట్ వీకే అయిపోయింది, బట్ ఈ వీక్ చేసుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కదా. సో నేను కూడా ఈ వీకే చేసుకుంటున్నాను అనమాట. అందుకే ఈ వీక్ చేసుకునే వాళ్ళందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. సో ఈరోజైతే నేను పూజ కోసం అన్నీ రెడీ చేసుకుంటున్నాను.
ఇది ముందు రోజు నైట్ అనమాట. అంటే థర్స్డే రోజు నైటు డిన్నర్ అది కంప్లీట్ అయిన తర్వాత పిల్లల్ని పడుకోబెట్టేసి ఇంకా నేనైతే నెక్స్ట్ డే కోసం కొంచెం డెకరేషన్ అయితే చేసుకుంటున్నాను. ఆల్రెడీ నేను మీషో హాల్ వీడియోలో చూపించాను కదా, ఈ బ్యాక్ డ్రాప్, ఫ్లవర్స్ ఇవన్నీ ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నానని. సో అవే యూస్ చేసి ఇక్కడ సెట్ చేసుకుని కొంచెం డెకరేషన్ అయితే చేసుకుంటున్నాను. టేబుల్ కూడా అన్నీ అరేంజ్ చేసుకున్నాను అనమాట. ఆల్రెడీ దీనికన్నా ముందే అమ్మవారికి శారీ డ్రేపింగ్ అది చేసి పెట్టుకున్నాను ఈవినింగే. సో ఇంకా అమ్మవారిని కూడా మొత్తం అక్కడ సెట్ చేసుకుంటున్నాను అనమాట. పొద్దున్నే అన్నీ చేయాలంటే టైం పడుతుంది కదా, సో లేట్ అవుతుంది అని చెప్పేసి కొన్ని కొన్ని చిన్న చిన్న పనులు ముందు రోజు చేసుకోగలిగినవన్నీ ముందు రోజు చేసుకుంటున్నాను అనమాట. అండ్ ఇలా ఈ పత్తిది దారం కూడా ఉంటుంది కదా, సో అది కూడా ముందు రోజే చేసి పెట్టుకున్నాను. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. అంటే శుక్రవారం ఫిఫ్టీన్త్ ఆగస్టు, రెండు ఒకే రోజు కదా. సో నేను ఆల్రెడీ చెప్పాను కదా, మా పాప ఫిఫ్టీన్త్ ఆగస్టు రోజు స్కూల్లో డ్యాన్స్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తుంది అని చెప్పేసి, దానికోసమే ఇక్కడ తనని నేను రెడీ చేస్తున్నాను అనమాట. స్కూల్లో వాళ్ళు ఏంటంటే కాస్ట్యూమ్ వాళ్ళే ఇచ్చారు, బట్ మేకప్ మాత్రం వాళ్ళే ఓన్గా ఇంట్లో రెడీ అయ్యి రావాలి అని చెప్పారు. అది కూడా ట్రెడిషనల్ లుక్లో ఉండాలి అని చెప్పేసి ఐ లైనరు, కొంచెం బ్లష్ అవన్నీ ఎక్కువగా ఉండాలి, కొంచెం చూడగానే కనిపించేలాగా ఉండాలి అన్నట్టు చెప్పారనమాట. సో ఐ మేకప్ అది నాకు అసలు ఐడియా లేదు, నేను ఎప్పుడు పెద్దగా వేసుకోను, ఈ ఎవరికి వేయాల్సిన అవసరం కూడా ఎక్కువ రాలేదనమాట. కానీ చాలాసేపు టైం పట్టింది తనకి ఐలైనర్ అదంతా సెట్ చేయడానికి. తనను రెడీ చేసి పంపించేసరికి సెవెన్ అయిపోయింది. సో తను వెళ్ళిన తర్వాత నేను స్నానం చేసి మళ్ళీ ప్రసాదాలన్నీ చేసుకొని ఇక్కడైతే పూజ స్టార్ట్ చేసిన అనమాట. అందుకే ఈసారి పూజ స్టార్ట్ చేయడం కొంచెం లేట్ అయిందనమాట. నార్మల్గా అయితే టెన్ లెవెన్ వరకల్లా పూజ అంతా అయిపోతుండే, బట్ ఈసారి కొంచెం లేట్ అయిపోయింది. తనని పంపించేసరికి సెవెన్ అయింది. ఇంకా తర్వాత ప్రసాదాలు చేయడానికి కూడా ఎక్కువ టైం పట్టింది అనమాట. ఇక్కడైతే నేను ఇంకా రెడీ అయిపోయి మొత్తం పూజ అయితే స్టార్ట్ చేసినాను. సో ఫస్ట్ తెలిసిందే కదా అందరికీ కలశం ఎలా పెట్టుకుంటారు ఏంటి అని చెప్పేసి, పీటకి పసుపు రాసుకొని మంచిగా పైన ఒక ప్లేట్ పెట్టుకొని దాంట్లో బియ్యం పోసి, చెంబు చెంబులో వాటర్ పోసి, కాయిను, పసుపు, కుంకుమ, అక్షితలు అవన్నీ వేస్తారు కదా. సో నేను కూడా అలాగే ఫస్ట్ కలశం అయితే పెట్టుకున్నాను. కలశం పెట్టుకున్న తర్వాత ఫోన్లో చూసుకుంటూ మంత్రాలు అయితే చదువుకున్నాను అనమాట. నార్మల్గా ఎప్పుడైనా బుక్లో చూసుకుని చదువుతుంటుని, ఫోన్లో ఏంటంటే కొంచెం ప్రాసెస్ కూడా చెప్తారు కదా, దీని తర్వాత ఇది చేయండి, దీని తర్వాత అది చేయండి అని. సో అదైతే ఇంకా కొంచెం ఈజీగా ఉంటుంది అని చెప్పేసి ఈసారి ఫోన్లో చూస్తూ మంత్రాలు చదువుతూ పూజ అయితే చేసుకున్నాను అనమాట. నేను ఆల్రెడీ చెప్పాను, మా ఫ్యామిలీలో అంటే మా అత్త వాళ్ళ సైడ్ కానీ అమ్మ వాళ్ళ సైడ్ కానీ ఎవ్వరు వరలక్ష్మి వ్రతం చెయ్యరు. నేను ఒక్కదాన్నే నా ఇష్టంతో నాకు నచ్చి నేను స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఇది కూడా చాలా ఇయర్స్ అవుతుంది, పెళ్ళైన ఒక టూ త్రీ ఇయర్స్లోనే స్టార్ట్ చేసినాను. సో ఎవరైనా చేసుకోవచ్చు వరలక్ష్మి వ్రతం అని చెప్తారు కదా, పెళ్ళైన వాళ్ళు, కాని వాళ్ళు, ఆనవాయితీ ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు. సో నేను కూడా అందుకే నాకెందుకో ఈ పూజ చేయడం బాగా నచ్చి వేరే వాళ్ళ దగ్గర చూసి నేను సొంతంగా చేయడం స్టార్ట్ చేసిన అనమాట. అందుకే ఇంకా మధ్య మధ్యలో ఏమన్నా కొన్ని మిస్టేక్స్ పోతాయా అని చెప్పేసి నాకు ఇప్పటికీ భయంగానే అనిపిస్తుంది. బట్ ఇంకా ఫోన్లో, బుక్లో చదువుకుంటూ పూజ అయితే మంచిగానే కంప్లీట్ చేసుకున్నాను. పక్క నుంచి మా హస్బెండ్ కూడా హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట. ఒక పక్క కొంచెం వీడియో రికార్డ్ చేశాడు, అట్లాగే మా బాబుని మేనేజ్ చేయడం, మా పాపని స్కూల్లో డ్రాప్ చేయడం, మళ్ళీ తనని తీసుకురావడం, అవన్నీ తను చూసుకుంటున్నాడు. ఒక పక్క పూజ నేను చూసుకుంటూ ఉన్నాను అనమాట. సో ఆ రోజు అయితే కొంచెం బిజీ బిజీగానే గడిచింది. అండ్ ఇంకా హడావుడి ఎక్కువైపోతుంది ఎందుకులే అని చెప్పేసి తాంబూలాలకి అందరినీ ఈవినింగ్ రమ్మని చెప్పాను. ఒకవేళ పూజ లేట్ అయినా కూడా కొంచెం తాంబూలాలు అవి ఇవ్వడానికి ప్రశాంతంగా మెల్లిగా చేసుకోవచ్చు, ఆ హడావుడి లేకుండా అని చెప్పేసి అందరినీ ఈవినింగ్ ఫోర్ ఫైవ్ ఆ టైంలో తాంబూలాలకి రమ్మని చెప్పాను. సో ఇక్కడ కొత్త ప్లేస్ కాబట్టి నాకు పెద్ద ఎక్కువ మంది కూడా తెలియదు, జస్ట్ ఒక ఫైవ్ మెంబర్స్ని మాత్రమే పిలుచుకున్నాను అనమాట. అందులో నాకు ఒక్కరు కూడా తెలుగు వాళ్ళు దొరకలేదు ఈసారి, మొత్తం కంప్లీట్ వేరే హిందీ వాళ్ళు వాళ్ళు వీళ్ళే దొరికారు. వాళ్ళకి పాపం వరలక్ష్మి వ్రతం అంటే ఏంటిదో కూడా తెలీదు. అమ్మవారి దగ్గర వచ్చి దండం పెట్టుకోవాలన్నా అక్షింతలు ఎక్కడ వేయాలి, ఇక్కడ వేయొచ్చా, ఇక్కడ వేయొద్దా అని అడుగుతున్నారు. కాళ్ళకు పసుపు రాయడం కూడా వాళ్ళకి కొత్తగా అనిపించిందంట, కాళ్ళు ముట్టుకోవద్దు, నాకు రాయొద్దు అట్లా అన్నారనమాట. కానీ లేదు లేదు, మా దగ్గర ఇదే ప్రాసెస్ ఉంటుంది, ఈరోజు ఎవరికైనా రాయొచ్చు, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా. మేము మా దగ్గర ఎట్లా చేస్తామో నేను అట్లనే చేస్తాను, మీ అందరికీ ఓకేనా అంటే మళ్ళీ లాస్ట్కు సరే సరే నీ ఇష్టం, మీరు ఎట్లా చేస్తారో అట్లనే చేయండి అని చెప్పేసి అందరూ ఒప్పుకున్నారనమాట. బట్ వాళ్ళు వచ్చినప్పుడు తాంబూలం తీసుకోవడానికి మా వాళ్ళు ఎవరు వీడియో తీయలేదు, వాళ్ళు ఏదో బిజీగా ఉన్నట్టున్నారు, ఆ క్లిప్లు ఏవి లేవు నా దాంట్లో. సో నేను పూజ చేసినవి ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే యాడ్ చేశాను. ఇక్కడ చూడండి, ఫోన్లో చూసుకుంటూ ఆ మంత్రాలు చదువుకుంటూ నేనైతే పూజ చేసుకుంటున్నాను. మార్నింగ్ ఒక్కసారి పని లేట్ అయిందంటే ఇంకా అన్నీ లేటే అవుతుంటాయి కదా, ఒకదాని వెనకాల ఒకటి. సో ఈసారి నాకు కూడా అదే అయిందనమాట. పొద్దున్నే మా పాపను రెడీ చేపించి పంపించడంలో టైం లేట్ అయింది కదా, దానివల్ల నాకు ప్రసాదాలు చేసుకోవడం, పూజ చేసుకోవడం అన్నీ ఒకదాని వెనకాల ఒకటి లేట్ అవుతూ వచ్చాయి. సో ప్రసాదాలు చేయడానికి కూడా చాలా టైమే పడుతుంది కదా. ఎవ్రీ ఇయర్ నేను నైన్ ప్రసాదాలు చేసేది, బట్ ఈసారి ఇంకా టైం సరిపోవట్లేదు అని చెప్పేసి ఐదే చేసినాను. ఇంకా నేను ప్రసాదాలు చేస్తున్న టైంలో మా బాబుకి చెప్పి, నాన్న ఇట్లా ట్రేస్లో బ్యాంగిల్స్, బ్లౌజ్ పీసెస్ ఇవన్నీ ఫ్రూట్స్ అన్నీ అరేంజ్ చేయి నాన్న అంటే నేను చేస్తాను చేస్తాను అని చెప్పి వాడే అరేంజ్ చేసి పెట్టినాడు. అన్ని ఫ్రూట్స్ కానీ బ్యాంగిల్స్, పసుపు కుంకుమ అన్నీ పాపం వాడే చేసినాడు. బట్ వాడేంటంటే వాడికి నచ్చినట్టు చేసినాడు అనమాట. ఏదో ఒకటి పర్వాలేదు నాకు కొంచెం హెల్ప్ చేసిండు కదా అని చెప్పేసి నాకైతే హ్యాపీగా ఉండే. పాపం వాడు కూడా పని చేసినాడు ఈరోజు. సో ఇంట్లో పూజ వ్రతం ఏదున్నా ఇంకా అందరూ పని చేయాల్సిందే కదా. సో మా వాడు కూడా బాగానే హెల్ప్ చేసినాడు ఈసారి, అందరూ హెల్ప్ చేసినారు. ఇంకొక విషయం ఏంటంటే నాకు ఇక్కడ ప్రసాదాలు పెట్టేది చూస్తే గుర్తొచ్చింది, ఇక్కడ అరిటాకులు పూలు అవన్నీ దొరకట్లేదు, ఎక్కడ తెచ్చుకోవాలో ఏంటో ఎలా చేయాలో అని ముందంతా కొంచెం ఫీల్ అయినా అనమాట.
బట్ లాస్ట్కి వచ్చేసి మా ఫ్రెండ్ ఒక ఆవిడ వాళ్ళ రిలేటివ్స్ బెంగళూరు నుంచి వస్తున్నారంట. సో తను కూడా ఆ రోజు వరలక్ష్మి వ్రతం చేసుకుంటుంది. సో త్రీ డేస్ హాలిడేస్ అని చెప్పేసి వాళ్ళ వాళ్ళు ఎవరో బెంగళూరు నుంచి వస్తున్నారని అక్కడ నుంచి వాళ్ళతోని ఫ్లవర్స్ తెప్పించింది అనమాట. గులాబీలు, చామంతులు అన్నీ తీసుకొచ్చారు వాళ్ళు. సో దాంట్లోంచి తను నాకు షేర్ చేసింది అనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే పూజకి కావాల్సిన పూలు ఎక్కడనో ఒక నుంచి మన దగ్గరకైతే వచ్చాయి, మంచిగా మనం పూజకు వాడగలిగాము అని చెప్పేసి హ్యాపీగా అనిపించింది. అట్లాగే మా హౌస్ హెల్ప్ ఉంటుంది కదా, తనని కూడా అరిటాకులు అవి తీసుకొస్తావా అని చెప్తే తను వాళ్ళ ఇంటి నుంచి వచ్చేటప్పుడు ఆ రోజు అరిటాకులు తెచ్చిచ్చింది. అట్లే తను పూలు కొన్ని తెచ్చిచ్చింది. అది చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అందరూ తలా కొంచెం హెల్ప్ చేసినారు మా పూజ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వడానికి. సో ఫైనల్లీ పూజ అయితే మంచిగా జరిగిందనమాట.
ఇక్కడ నా పూజ అయిపోయేసరికి మా పాప కూడా ఇంకా స్కూల్లో ప్రోగ్రామ్ అయిపోయి ఇంటికి వచ్చేసింది అనమాట. తను డ్యాన్స్ ప్రోగ్రామ్ చూడ్డానికి రండి స్కూల్కి, నువ్వు కానీ డాడీ కానీ ఎవరో ఒక్కరన్నా రండి అని చెప్పేసి బాగా అడిగింది. బట్ మా ఇద్దరికి కుదరలేదు, ఇద్దరం వెళ్ళలేదన్నమాట. కొంచెం ఫీల్ అయింది మేము రాలేదని చెప్పేసి. బట్ ఎనీవే ఇంట్లో పూజ ఉంది కదా, ఇట్స్ ఓకేలే అన్నట్టు మళ్ళీ కొంచెం అర్థం చేసుకుందనమాట. పూజ అయిపోయిన తర్వాత ఎవ్రీ టైం ఫస్ట్ తాంబూలం నేను మా పాపకే ఇస్తాను. అదేంటి చిన్నపిల్లలు కదా అలా ఇలా ఏమన్నా అంటారేమో, బట్ నేను మాత్రం ఎవ్రీ ఇయర్ తనకే ఇస్తాను అనమాట. తనకి ఇచ్చిన తర్వాతనే మిగతా ఇంటికి వచ్చే ఎవరికైనా ఇస్తాను. సో నేను అందరినీ సాయంత్రం రమ్మని చెప్పాను కదా, ఫస్ట్ మార్నింగ్ అయితే తనకు ఒక్కదానికి ఇచ్చేసాను, మిగతా వాళ్ళందరికీ సాయంత్రం పెట్టుకున్నాను అనమాట. ఫోర్ ఫైవ్ ఆ టైంలో రమ్మన్నాను. సో ఇక్కడైతే సక్సెస్ఫుల్గా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. అందరూ ఎలా చేసుకున్నారు వరలక్ష్మి వ్రతం? ఇది సాయంత్రం ఇంకా అందరు వచ్చే ముందు తాంబూలం అయితే ప్యాక్ చేసుకుంటున్నాను అనమాట. వాళ్ళు వచ్చేలోపే అన్నీ రెడీ చేసి పెట్టుకుందామని. ఇంకా తాంబూలంలో ఏమేమి పెడతామో అందరికీ తెలిసే ఉంటుంది కదా, బ్లౌజ్ పీసు, పసుపు, కుంకుమ, బ్యాంగిల్స్, ఫ్రూట్స్ అవన్నీ. సో అవన్నీ ఎలాగో చేతిలో పట్టుకొని వెళ్ళలేరు కాబట్టి దానికోసం ఈ క్యారీ బ్యాగ్ అయితే తీసుకున్నాను. నేనైతే రిటర్న్ గిఫ్ట్లు అవి ఇవి ఏమి ఇవ్వట్లేదు అనమాట. అట్లాంటివి నేను కొనలేదు కూడా. సో సింపుల్గా తాంబూలం ఎలా ఇస్తామో అదే ఈ క్యారీ బ్యాగ్లో పెట్టి ఇచ్చాను. దాంతోపాటు కొంచెం ప్రసాదం కూడా ఇచ్చాను అనమాట. సో ఇది నా వరలక్ష్మి వ్రతము. మీకు అందరికి ఎట్లా అనిపించింది, మా అమ్మవారు ఎట్లుంది అని చెప్పేసి నాకైతే కింద కామెంట్ చేయండి.
చూడండి గులాబీలు, చామంతులు, చూడండి అన్ని టైప్స్ ఉన్నాయి. ఈ ఫ్లవర్స్ బెంగళూరు నుంచి వచ్చాయన్నమాట. సో ఫ్రెండ్ వాళ్ళు అక్కడ నుంచి వస్తూ మా కోసం ఫ్లవర్స్ తీసుకొచ్చి ఇచ్చారు. సో మంచిగా అమ్మవారికి అయితే అన్ని.
ఈరోజు పొద్దున్నుంచి హడావుడి అయిపోయింది.
అందరినీ ఈవినింగ్ రమ్మన్నాను అనమాట తాంబూలాల కోసం.
మార్నింగే హడావుడి స్టార్ట్ అయింది. చెప్పాను కదా మా పాపకి ఫిఫ్టీన్త్ ఆగస్ట్ సెలబ్రేషన్స్ అని.
సో నాకు కూడా కొంచెం ఫ్రీగా ఉంటుంది, హడావుడి లేకుండా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు అని చెప్పేసి.
సో అక్కడ నుంచి స్టార్ట్ అనమాట.
సో అందుకని ఇప్పుడు ఈవినింగ్ అందరు వస్తారు, దానికోసం అన్ని ప్యాక్ చేస్తున్నాను అనమాట.
అందుకని ఇప్పుడు పంపించేసరికి సెవెన్ అయిపోయింది. సో ఈసారి పూజ లేట్ అయిపోయింది అనమాట. సో ఇది
ఇంకా మార్నింగ్ లేట్ అయితే ఏముంది, ఇంకా అన్నీ లేటే కదా. సో అన్నీ లేట్ అయిపోయినాయి.
ఇక్కడ తమలపాకులు చూడండి నాకు ఎట్లా దొరికినాయో చూడండి, ఎంతెంత ఉన్నాయి, ఇంత ఉన్నాయి, అన్ని తమలపాకులు ఇంతే ఉన్నాయి.
సో నడుస్తుంది అనమాట. ఫైనల్గా సక్సెస్ఫుల్గా పూజ అయితే మంచిగా కంప్లీట్ అయిపోయింది. సో పొద్దున ఎట్లాగో లేట్ అయిపోతుంది, ఇంకా ఆఫ్టర్నూన్
సో నేనేం చేసినానంటే ఇట్లాంటి పౌచ్లో తాంబూలం ఒక్కటి పెడదాం అనుకున్నా, కానీ ఈ తమలపాకులు చూడండి ఈ పౌచ్ కన్నా పెద్దగా ఉన్నాయి, దీంట్లో సరిపోవట్లేదు అసలు, ఇంత పెద్దగా ఉన్నాయి, తామరాకులు అంత ఉన్నాయి. నేను పొద్దున్నుంచి ఏం మాట్లాడలేదు, జస్ట్ నా పని నేను చేసుకుంటూ పోయినా, వీడియోలో అసలు మాట్లాడలేదు కదా. సో ఫైనల్గా ఇప్పుడు కొంచెం ఏదైనా మాట్లాడదామని చెప్పేసి నేను ఫోన్ ఇట్లా పట్టుకున్నానో లేదో వెనకాల బ్యాక్గ్రౌండ్లో మా వాడు పాటలు పాడుతున్నాడు. అదిగో సిగ్మా సిగ్మా బాయ్ అంట. సాయంత్రం నేను కూడా అందరికీ తాంబూలాలు ఇచ్చేసి మళ్ళీ నన్ను ఒక టూ త్రీ మెంబర్స్ పిలిస్తే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి తాంబూలాలు తీసుకొని ఇంటికైతే వచ్చేసిన అనమాట.
ఈరోజే ఫిఫ్టీన్త్ ఆగస్టు ప్రోగ్రామ్ ఉండే. సో ఈరోజే వరలక్ష్మి వ్రతము, నిన్న ఒక పార్టీ ఉండే, మళ్ళీ రేపు కమ్యూనిటీలో కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ ఉన్నాయి.
సో ఇప్పుడు ఆల్మోస్ట్ ఎయిట్ ఎయిట్ థర్టీ అయింది. కొంచెం తినేసి రెస్ట్ తీసుకోవాలి, ఫ్రెష్ అయ్యి.
సో దానికి పిల్లల్ని పిల్లలు పార్టిసిపేట్ చేస్తున్నారు అనమాట.
సో అది పొద్దున్న ఎప్పుడో ఐదు గంటలకు నాలుగు గంటలకు ఎప్పుడు స్టార్ట్ చేస్తే నైట్ ఎయిట్ అయింది.
కొంచెం ఈవెంట్స్ ఏవో అవుతా ఉన్నాయి అని చెప్పేసి. సో దానికోసం మళ్ళీ రేపు వాళ్ళని
మధ్యలో అంటే కొంచెం గ్యాప్ వచ్చిందిలే కానీ అప్పుడు రెస్ట్ తీసుకోవడం అట్లా కుదరదు కదా. సో ఇది ఈరోజు మా వరలక్ష్మి వ్రతం చెప్పాను కదా. అమ్మో ఎన్ని ఎట్లా చేసుకోవాలి ఎట్లా చేసుకోవాలి అన్నీ ఒకే వీక్లో ఉన్నాయి అది ఇది అని, కానీ పూజ మాత్రం ప్రశాంతంగా జరిగింది, హ్యాపీగా ఉంది నాకు.
రెడీ చేయించాలి. సో ఇవన్నీ ఉన్నాయి. ఈ వీక్ అంతా full busy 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 busy.
so మీకు ఎలా అనిపించింది నా varalaxmi vratam vlog video నచ్చిందా లేదా?
So అట్లా అనమాట. so మా అమ్మ వాళ్ళు ఎట్లా అనిపించినారు?
బాగున్నారా చెప్పండి. ఇది నా varalaxmi vratam pooja. So ఇక్కడ నాకు పెద్దగా ఎక్కువ ఎవరు తెలియదు కాబట్టి సింపుల్గా ఒక ఫైవ్ మెంబర్స్కి తాంబూలాలు ఇచ్చేసుకొని మంచిగా పూజ అయితే చేసేసుకున్నాను.
నేను ఈరోజు వరలక్ష్మి వ్రతం కోసం అయితే ఇట్లా రెడీ అయినాను. పట్టు శారీ అనమాట, పట్టు శారీ వేసుకున్నాను. అండ్ ఇది కూడా పెట్టుకున్నాను చాలా రోజుల తర్వాత. ఎలా ఉంది? బాగుందా? చెప్పు, బాగుందా లేదా?
వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాగుంది.
And thank you for watching. Bye.
నువ్వు బాగానే ఉంటావు. Cat eyes.